గవర్నమెంట్ డాక్టర్లేనా?
గిఫ్ట్ కవర్ తెచ్చావా?
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మళ్ళీ విజయవాడ వెళ్తున్నామండి. ఎందుకంటే ఫంక్షన్ ఒకటి ఉంది, మా వదిన వాళ్ళ పాపది ఓనీల్ ఫంక్షన్ అండి. దానికోసమని విజయవాడ వెళ్తున్నాం. ఈ ఫంక్షన్ వచ్చేసి లీలాగారి సైడ్ అండి. అంటే మా వారి చుట్టాలు, మా వారికి చెల్లెలు అవుతారనమాట. ఇంకా నాకైతే వదిన అవుతారు, వాళ్ళ పాపదండి ఓనీల్ ఫంక్షన్. మేమైతే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయామండి. ఎందుకంటే ఎండలు భయంకరంగా ఉన్నాయి కదా, మళ్ళీ ఎక్కడ ఇబ్బంది పడాల్సి వస్తుందో అని చెప్పేసి. అయినా కూడా ఎండ మామూలుగా లేదండి. లాస్ట్ టైం విజయవాడ వెళ్ళినప్పుడు వెళ్ళిన దగ్గర నుంచి హాలిడేస్ కంప్లీట్ చేసుకుని వచ్చేదాకా వర్షాలేనండి. ఈసారి అయితే ఫుల్ ఎండలు. ఇక్కడ చూసారా అండి, అమ్మవారి విగ్రహం భలే ఉంది కదా. మనకి ముత్యాలమ్మ ఎట్లాగో ఇక్కడ గ్రామదేవత అనుకుంటండి అమ్మవారు. ఎంత దూరం నుంచి అయినా చక్కగా కనపడేటట్టు పెద్ద విగ్రహం పెట్టారు కదండి, బాగుంది చూడ్డానికి కూడా. ఇంకా ఇక్కడ చూస్తున్నారండి, ఒక గుడి కనిపిస్తుంది. అసలు ఎంత చక్కగా ఎంత బాగా కట్టారో. ఇది ఏ గుడో తెలియదండి, ఎందుకంటే మేము లోపలికి వెళ్ళలేదు. ఒకవేళ లోపలికి వెళ్ళుంటే వీడియో కూడా తీసుకొచ్చేదాన్ని. నేనైతే అన్నీ చూసుకుంటూ వీడియోలు తీసుకుంటూ వస్తుంటే లీలా గారు అయితే చాలా సీరియస్గా డ్రైవింగ్ చేస్తున్నారు చూడండి ఇక్కడ.
Old model.
ఎక్కడికైనా సరే కారులో వెళ్ళేటప్పుడు ఎన్ని గుళ్ళు కనిపిస్తాయో. ఇదివరకు ఇవన్నీ కూడా నేను నోటీస్ చేసేదాన్ని కాదు, ఎందుకంటే అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు కదా. ఇప్పుడైతే ప్రతిదీ నోటీస్ చేస్తున్నాను, అవన్నీ కూడా వీడియోలు తీసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే మీకు తెలిసిందే కదండి, అవన్నీ కూడా మన ఛానల్లో పెడుతున్నాను మీ అందరూ కూడా చూడటం కోసం.
అంతేకాదండి, ఇందులో నా స్వార్థం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మేము చూడకపోయినా తర్వాత ఫ్యూచర్లో ఇవన్నీ కూడా మేము చూసుకోవడానికి ఉంటాయి కదా. నాకైతే అలాగే అనిపిస్తుంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు బాగా నచ్చిన విషయం అదొక్కటేనండి. మన జ్ఞాపకాలన్నీ కూడా చక్కగా అన్ని వీడియోలుగా తీసుకొని యూట్యూబ్లో దాచుకుంటున్నాం. తర్వాత మన ఫ్యూచర్లో ఇవన్నీ కూడా చూసుకోవడానికి చాలా బాగుంటాయి. ఎందుకంటే జరిగిపోయిన కాలాన్ని అయితే వెనక్కి వెళ్ళి అయితే తెచ్చుకోలేం కదండి ఖచ్చితంగా. అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా మనకి చక్కటి జ్ఞాపకాల్లా మిగిలిపోతాయని నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. ఇంకా మాటల్లో దోనబండ దాటేసాం, విజయవాడ కూడా వచ్చేసాం. మీలో ఎవరైనా సరే నాలాగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఒక్కదాన్ని ఇలా ఆలోచిస్తానా లేక నాలాగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని నాకు తెలియడం కోసం. ఇంకా విజయవాడ అయితే వచ్చేసింది. ఫస్ట్ అయితే బాగా ఆకలిస్తుంది, టిఫిన్స్ చేయడానికి వెళ్తున్నాము. అమ్మకైతే కాల్ చేసి చెప్పేశాను అనమాట, టిఫిన్స్ ఏం ప్రిపేర్ చేయొద్దు, మేము ఆల్రెడీ టిఫిన్ చేసే వచ్చేస్తున్నామని చెప్పేసి. ఇంకా టిఫిన్స్ చేయడానికైతే విహారస్ కిచెన్స్కి వెళ్ళిపోయాము. ఆ రోజు మండే అండి, నేను నాన్ వెజ్ తినను, లీలా గారు తింటారు. అందుకని చెప్పేసి ఆయన నాన్ వెజ్ డిషెస్ అన్నీ ఆర్డర్ చేసుకున్నారు. అయితే అక్కడ టిఫిన్స్ ఒక్కటే కాదండి, మామూలుగా నాన్ వెజ్ కర్రీస్ కూడా ఎర్లీ మార్నింగ్ నుంచే మొత్తం అన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయంట. ఇంకా లీలా గారు అయితే నాన్ వెజ్ ఆర్డర్ చేశారండి. నేనైతే ఒక రవ్వ దోశ ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా కాసేపు అలా అలా మాట్లాడుకుంటూ కూర్చోగానే మా ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇదిగోనండి, లీలా గారు అయితే పాయ పరోటా అట్లాగే chicken curry with parotta order చేసుకున్నారు. నా దోశ అయితే ఇంకా రాలేదు, కానీ లీలా గారి టిఫిన్ అయితే ఫస్టే వచ్చేసింది. టేస్ట్ అయితే యావరేజ్గా ఉంటుందేమో అనుకున్నానండి నేను, కానీ లీలా గారు తిని చెప్పారనమాట, అసలు టేస్ట్ మామూలుగా లేదమ్మా, సూపర్ ఉంది, చాలా టేస్ట్గా చేశారు అని. అయితే నాన్ వెజ్ ఐటమ్స్ అనే కాదండి, నేను ఆర్డర్ చేసిన రవ్వ దోశ కూడా చాలా టేస్ట్గా చేశాడు. అయితే ఇక్కడ దోశ చూస్తున్నారు కదండి, ఇద్దరు మనుషులకు సరిపడా దోశలా ఉంది ఇది, అంత పెద్ద దోశ ఇచ్చాడు. ఈ దోశలో కూడా చూడండి ఎన్ని రకాలు వేసాడో, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్ తురుము, వేరుశనగకాయ పప్పులు, అల్లం, ఎన్ని రకాలు వేసాడో. దోశ ఏమో కానీ ఈ లోపల స్టఫ్ తింటే చాలండి, కడుపు నిండిపోద్ది. ఇంకా చట్నీ అయితే మామూలుగా లేదు, సూపర్ ఉంది.
సోప్ తేకుండా వచ్చేసావే.
ఇంకా మేమైతే టిఫిన్స్ చేసి బయటకు వచ్చేసాము. ఇంకా అమ్మ ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా అక్కడి నుంచి రెడీ అయ్యి ఫంక్షన్కి అయితే వెళ్ళిపోతామండి. ఈ హోటల్ వచ్చేసి పాలిక్లినిక్ రోడ్ లలితా జ్యువెలరీ పక్కనే ఉంటుంది. ఇదిగోనండి లలితా జ్యువెలరీ, దీని పక్కనే ఉంటుందండి హోటల్ కూడా. విజయవాడలో ఉన్నవాళ్ళైనా విజయవాడ వెళ్ళే వాళ్ళైనా early morning non veg tiffins కావాలి అంటే ఖచ్చితంగా ఈ హోటల్ని అయితే విజిట్ చేయండి.
అన్ని రకాల నాన్ వెజ్ టిఫిన్స్ దొరుకుతున్నాయి, అట్లాగే టేస్ట్గా కూడా ఉన్నాయి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఫస్ట్ అయితే రెడీ అవ్వాలి, ఎందుకంటే ఫంక్షన్కి కొంచెం ఎర్లీగా వెళ్దాం అనుకుంటున్నాము. ఈ శారీ కట్టుకోబోతున్నానండి. ఎలా ఉంది శారీ, బాగుందా? మనకి పట్టు చీరల్లో అయినా మామూలు చీరల్లో అయినా డార్క్ పింక్ చాలా బాగుంటుంది కదా. నాకైతే డార్క్ పింక్ అంటే చాలా ఇష్టం. ఎందుకో తెలియదు, నాకు ఆ కలర్ బాగా నప్పుద్ది అనిపిస్తుంది. ఇప్పుడు తగ్గించేసాను, కానీ ఇదివరకైతే అన్నీ కూడా డార్క్ పింక్ చీరలే ఉండేయండి నా దగ్గర. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసాను అన్నీ కూడా. అయితే మేము ఫంక్షన్కి వచ్చాం కదా, పిల్లల్ని కూడా వదిలేసి వచ్చామండి. అందుకని చెప్పేసి ఫంక్షన్ నుంచి అటు నుంచి అటే ఖమ్మం వెళ్ళిపోతామని చెప్పేసి అమ్మతో చెప్పేశాను. ఇంకా అమ్మ అయితే పనులన్నీ పక్కన పెట్టేసి ఇంకా నా దగ్గరే కూర్చొని మాట్లాడుతుందనమాట. అయితే నేను అక్కడ వీడియో తీసుకుంటున్నాను కదా, ఇంకా అమ్మ కూడా మధ్య మధ్యలో వచ్చి చూస్తుందనమాట, ఎట్లా తీస్తున్నాను ఏంటి అవన్నీ కూడా అమ్మకి తెలియదు కదా, అందుకని చెప్పేసి మధ్య మధ్యలో వచ్చి చూస్తుంది, నవ్వుతుంది. నేను ఇంకా ఇంటికి రాను, అట్నుంచి అటు వెళ్ళిపోతాను అన్న కానించి ఇంకా ఒకటే మాట్లాడుతూనే ఉందండి అసలు నాన్ స్టాప్గా. ఇంటర్నేషనల్ విషయాలేం కాదులేండి, చీరల గురించి, జాకెట్ల గురించి, వాటన్నిటి గురించి మాట్లాడుతుంది అనమాట. ఇంకా అవన్నీ కూడా మీరేం వింటారని చెప్పేసి నేను అక్కడ వాయిస్ తీసేసి నేనే చెప్తున్నాను ఇవన్నీ మీకు.
నువ్వేంటికి తీసావు చిందారా? చూడు మనవరాలన్నాయి. అది
వస్తుంది.
రేట్ అవదు ఉండాలా?
ఇల్లంతా జలుపు మొత్తం అంతా జలుపు.
మనం తీసుకెళ్ళలేదుగా, రోజువారీ చెక్కులు తీసుకెళ్ళా. వెళ్తుంది అక్కడి నుంచి వచ్చాను నిన్నే అన్న మరి రెండు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పేసా పొద్దున్నే. సొరకాయ కూర తింటారా?
అవును, క్యాంటీన్లో తినమంటే ఆవిడ వెళ్ళే ఖాళీ ఉండదంట. మరి
నిన్న గ్లాసు ఒకటి ఉందిగా, చిన్న గ్లాసు నా దగ్గర. అవకాడకాయ రెండు రెండు వందలు పెట్టి కొనుక్కుని మర్చిపోయి ఇచ్చేసాను. ఇంకో యాభై రూపాయలకైనా యాభై పెంచేశాడు.
కుంకుమ ఇయ్యమ్మా, కుంకుమ ఇయ్యి,
ఏమైనా?
కుంకుమ కుంకుమ.
నేను రెడీ అవ్వడం అయితే అయిపోయింది. లీలా గారు అయితే రెడీ అవుతున్నారు. ఇంకా రెడీ అవ్వగానే ఫంక్షన్కి అయితే స్టార్ట్ అయిపోయాం.
ఎండలైతే మామూలుగా లేవండి. ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాం. వెళ్ళేపటికే ఫంక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫంక్షన్ అయితే నడుస్తుంది. మేమైతే చుట్టాలందరినీ పలకరించేసి ఒక దగ్గర అయితే కూర్చొని కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా అన్నయ్య గారు, వదిన గారు వాళ్ళందరూ కూడా చక్కగా డ్యాన్స్లు అవి వేస్తున్నారు. చూడండి ఎలా చేస్తున్నారో. చూసారండి, పిల్లలు కూడా భలే వేస్తున్నారు కదా డ్యాన్స్. అయితే పాపకి ఆల్రెడీ డ్యాన్స్ వచ్చంటండి. ఇంకా వీళ్ళందరూ కూడా ట్రై చేశారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, మా చిన్నత్తగారు అనమాట. మేమంటే చాలా అభిమానంగా ఉంటారు. అత్తయ్య గారు వాళ్ళకి ఇద్దరు పాపలండి. వాళ్ళు కూడా చాలా ప్రేమగా ఉంటారు. వాళ్ళు కొంచెం బిజీగా ఉండి రాలేకపోయారనమాట. ఎప్పుడు నన్ను యూట్యూబ్లో పెట్టవేంటి అని చెప్పేసి అడుగుతుంటే స్పెషల్గా తీశానండి ఈ వీడియో. ఇంకా పక్కన కూర్చుంది మా మరిది గారు, మా చిన్నమామ గారు వాళ్ళ అబ్బాయి. ఇంకా కాసేపు డాన్స్లు అవి చూసేసిన తర్వాత లంచ్కి అయితే వెళ్ళిపోయామండి. ఆ రోజు మండే కదా, నేనైతే వెజ్ అంటే నాన్ వెజ్ వెజ్ రెండు పెట్టారండి. నేనైతే తినను కానీ లీలాగారు అయితే తింటారు కదా, ఇంకా లీలాగారు అయితే నాన్ వెజ్ తిన్నారు. ఇప్పుడు ఒక అద్భుతం జరగబోతుందండి. ఏంటంటే అక్షింతలు వేసి కిందకి రాగానే మా చిన్నత్తగారు వాళ్ళందరూ కలిసి మా ఇద్దరిని డ్యాన్స్ వేయాలి డ్యాన్స్ వేయాలని బాగా ఫోర్స్ చేశారు. విషయం ఏంటంటే మా ఇద్దరిలో ఒక్కళ్ళకి కూడా డ్యాన్స్ రాదు, అయినా కానీ ట్రై చేసాం.
చాలా బాగా చేశారు డ్యాన్స్.
లంచ్ అవ్వగానే ఒక భయంకరమైన డ్యాన్స్ వేసి ఇంకా మేమైతే ఖమ్మం స్టార్ట్ అయిపోయాం. ఎలా ఉందండి డ్యాన్స్, నచ్చిందా? మొత్తం పెట్టలేదులేండి, మళ్ళీ మీరు ఎక్కడ దడుచుకుంటారో అని చెప్పేసి మధ్య మధ్యలో చిన్న చిన్న క్లిప్సే పెట్టాను.
జించడక్కడ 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 డాన్స్ చేసేవాడు. అదే
ఈ మధ్య విజయవాడ వస్తున్నాం వెళ్తున్నాం కానీ అమ్మవారి దర్శనం అయితే చేసుకోవట్లేదండి, అస్సలు కుదరట్లేదు. ఏ ఫంక్షన్ కోసం రావడం లేకపోతే నా బిజీగా ఉండి కుదరకపోవడం ఏదో జరుగుతుంది. ఈసారి మాత్రం ఖచ్చితంగా వెళ్ళి ఆ వీడియో మన ఛానల్లో పెడతానండి మీ అందరి కోసం. మీ అందరు కూడా అమ్మవారి దర్శనం చేసుకుందరు. కానీ
చిన్న
కనబడుతుందా? అదిగో జై భవాని. మరి కూడా జనాలు లిఫ్ట్లో కూడా బాగా వేసావమ్మా బాగా వేసావమ్మా.
ఏమని చూసాంగా మన డ్యాన్స్ మనమే చేసి భయంకరమైన. నువ్వు అటు తిరిగితే నేను ఇటు తిరుగుతున్నా. అలా గడ్డి మామూలు చెత్త అంతా తగలబెట్టుకుంటున్నారు.
గోరింటాకెట్టుకుని చందా
పొద్దున్నుంచి ఎండలు బాగున్నాయి అనుకుంటున్నాం కదండి. ఇంకా సాయంత్రానికి అయితే నల్లగా మబ్బులు అయితే పట్టుకొచ్చినాయి. వర్షం పడుద్దేమో అనుకున్నాం కానీ ఏం పడలేదండి, మామూలుగానే ఉంది. మనం వర్షం పడాలి అనుకున్నాం అనుకోండి పడదు, పడద్దు అంటే పడుతుంది అంతే కదా.
ముందుకు వెళ్ళట్లేదు, అది స్విచ్ పాడైపోయింది. ఓ.
ఇంకా మేము ఖమ్మం చేరుకునేసరికి నైట్ అయిపోయిందండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయింది. వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Leela Krishna Music Vlogs.